ఎవరిది అర్ధనాదము, ఎవరిది ఈ శోకము అని పిరికడి ఏపాకు బట్టి గోరెడు బండారు బట్టి అరచేతులు కొట్టుకొని అరచేతి లోపల అంజన వేసి యుగలోకం జగలోకం మత్స్యలోకం మాండవలోకం ఏడేడు 14 లోకములు ఎప్పుడు చూసుకున్నాడో శంకరునికి అన్నేరు పడ్డాయి. అయ్యో భగవంతా, భూలోక నగరం లోపల అది శుభశీల పట్టణం, ఆ రాజ్యాన్ని పరిపాలన చేస్తాడు శుభశీల మహారాజు. ఆ రారాజు భార్య సుభద్రదేవి వాళ్ళ కడుపు లోపల ఒక్క కొడుకుండగా కొడుకుతోడ బిడ్డ ఫలం లేదా అని నా గుడి లోపల పూజలు సేవలు చేస్తాను తెలుసుకున్న భగవంతుడు అనుకున్నాడు. మరి ఆ సుభద్రదేవి శుభశీల మహారాజు నా పరమ భక్తులు. ఇప్పటికైనా అప్పటికైనా భక్తునికి భగవంతుడాట, భగవంతునికి భక్తులాట. ఆపదకు అక్కర్రాని చుట్టం ఎందుకు అని అంటారు, మొక్కుతే వరమైన దేవుడు ఎందుకు అని అంటారు. మరి వాళ్ళు నా భక్తులు కాబట్టి భక్తులు కాపాడుకున్నోని కావాలనా అని దాని కడుపు లోపల అసలు బిడ్డలున్నారా లేరని ఎప్పుడు చూసాను. దాని కడుపు లోపల మరి బిడ్డ ఉట్ట ఉన్నది గాని బిడ్డ సంతాన ఫలం ఉన్నది గాని ఆ బిడ్డ ఉట్టాలని అంటే ముదుగాలు కొడుకు, ఆ తర్వాత బిడ్డ, ఇద్దరు కవల పిల్లగాళ్ళు ఉన్నారన్నాడే పరమాత్ముడేమో. కానీ ఆ పిల్లలు పుడితేనే అమ్మా అమ్మో కన్న తల్లి దానికి సీతమ్మ బాధలు, శ్రీదేవి కట్టము, రేణుక ఎల్లమ్మ యమ బాధ దానికి ఉంటది. కష్టాన్ని ఒప్పుకుంటే సంతాన ఫలమిచ్చత్త, లేకపోతే నీకు మర్రి వస్తానా అని ఈ అవతారం మీద పోతే భూలోక నగరం లోపల బుద్ధి లేని జనాలు సాక్షాత్తు పరమశివుడే వచ్చిండా అని, శంకరా నాకొక్క వరం ఇయ్యి, నాకొక్క వరం అని కొరరాని కోరికలు కోరుకుంటారు. అందుకొరకే భూలోక నగరం లోపల తేలికేమో కొండి అందు విషయం, పాముకేమో కూర అందు విషయము, ఈ మానవులకు నిలువెల్ల విషయమే ఉంటది. మానవుని మనసంత ఎటువంటిదని అంటే ఒక సిల్లివైన కుండ ఎటువంటిదో మానవుని మనసుకు అటువంటిది. సిల్లువైన కుండ లోపల ఎన్ని నీళ్ళన్న పోయింది, సిల్లువైన కుండ లోపల నీళ్లు ఆగాయి. అదే ఈ మానవుడు ఎంత సంపాదించుకున్న ఇక్కడ స్థానాన్ని మాత్రం తృప్తి పడడు. ఈ మానవుని శరీరమే ఒక్క కోరికల పుట్ట. మరి అందుకొరకే నిజ అవతారం మందు పెట్టి మారుగొట్టి మారు వేషం వేసుకొని పోతానా అని ఒక్క విడిది విడిది జంగమయ్య వేషం కట్టుకుని 60 ఏళ్ళ పెద్ద మనిషి వేషం కట్టుకొని ఎడమ సంఖ చోల లోపల రెండు బాలమాడు పనులని అంటే కొడుకు పుట్టే బలం బిడ్డ పుట్టే బలం తయారు చేసుకొని సంఖ జొల్ల పెట్టుకొని భూలోక నగరం బయలుదేరి ఎట్లా వస్తున్నాడయ్యా నా పరమశివుడు, ఎట్లా వస్తున్నాడు. అగో ఇప్పుడే ఎగిరంగా వెళ్ళిపోతానా అని మంచి మనసులో మించిన దైవం మదిలో కలదుర నరుడా, అది మనలకు రాపురవరుడా.
ఆ మంచి మనసులో మించిన దైవం మదిలో తెలుసురనరుడా.
అది మరొక రాపుర హంట.
తిండి ఓతులకు కుండ పైననే దేవుడి పై రీతెక్కడిది?
కోతులకు కుండ పైననే దేవునిపై రీతెక్కడిది?
ఆ తిండి ఓతులకు కుండ పైననే దేవుడి పై రీతెక్కడిది?
కోతులకు కుండ పైననే దేవునిపై రీతెక్కడిది?
ఆ పరగరోతలిన ఊరవందికి పరమన్నము పూసెక్కడిదో?
పరగరోగదిన ఊర మందికి పరమాన్నం ఎక్కడిది?
కత్తడి చేష్టలు మానని వారికి గంగా స్థానం ఎక్కడిదో?
కత్తరు కష్టలు మానని వారికి గంగా స్థానాలెక్కడిదో?
ఆ ముక్కు మూసుకొని నీట మునిగిన మురికి సంపదలు దొరకవురా.
ముక్కు మూసుకొని నిండా మునిగిన మురికి సంపదలు తొలగవురా.
అతీడు గుణములు కలిగిన దానికి అత్తమామ భయం ఎక్కడిదో?
అట్టి గుణములు కలిగిన దానికి అత్తమామ భయం ఎక్కడిదో?
గా మోటు కూతలు కూసదానికి మొగని మీద చోలెక్కడిదో?
మోటు కూతలు కూసేదానికి మొగని మీద తోలెక్కడిది?
అరే హరినామ హరినామ స్మరణ అయ్యని వాడు వాడడవిల మానో. హరినామ స్మరణ అయ్యని వాడును.
వాడు అడవిల మానో హరినామ స్మరణ చెయ్యని వాడు.
తిరుపతి శ్రీరంగము చూడని కళ్ళు అవి ఎరియా గుట్టో. అవి తిరుపతి శ్రీరంగము చూడని కళ్ళు.
తిరుపతి రంగము చూడని కళ్ళు.
దాన ధర్మాలు అయ్యని చేతులు అవి నల్లారేతో. దాన ధర్మాలు అయ్యని చేతులు.
దాన ధర్మము జయని చేతులు.
కాశీ కాళేశ్వరం నడవని కళ్ళు అవి మంచం కోళ్ళు. కాశీ కాళేశ్వరం నడవని కాళ్ళు.
కాశీ కాళేశ్వరం తిరగని కాళ్ళు.
అర్రే గన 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 గంట కొట్టినాడా, గన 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 గంట కొట్టినాడా,
నారాయణ దేవా, నారాయణ దేవా,
గుబ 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 శంకులు ఊదినాడా.
నారాయణ దేవా.
హరినామ హరినామ స్మరాన అయ్యని వాడు వాడడవిల మానో. హరినామ స్మరాన అయ్యని వాడు.
హరినామ స్మరణ చెయ్యని వాడు.
లోకాల శంకరుడు గనగన గనగన గంట కొట్టిండు. గుబ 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 శంకులెప్పుడు ఎవరికల్లా గుడి లోపల ఉన్నది ఆ తల్లి సుభద్రదేవి పట్టిన తపస్సు భిన్నం చేసుకొని అటు ఇటు చూసేవరకల్లా గుడి ముందట గనగన గనగన గంట కొడతాడు జంగమయ్య.
ఓం ఓం
బంధుగోలున్నది దాసి.
ఓం నమో నారాయణాయ నమః.
ఓం నమో శివాయ నమః.
ఓం రాష్ట్రకు పాఠలాయ నమః.
రోజు తినుపా తినుకున్నది
ఆగో రాజేష్టాకు తెచ్చిరా
బిడ్డ. ఏ దాసి ఏం చేస్తున్నావే?
ఓ ఏం చేస్తావంటే నీ ముల్యమైన పోతాందా?
చిత్తం శివుని మీద భక్తి చెప్పుల మీద అన్నట్టు నేను గుళ్ళ పూజలు చేస్తానా? ఈ గుడి ఏం పూజలేవి?
నీ ముల్యమైన పోతాందా? నీ సోపతి నాశనంగా పోదాం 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 దాసి గుడ్డ పేరు దానివి లేని దానివే బిడ్డ, నాతోటి పోయి ఎవలాడ పోయి దారుణం చేసి కచ్చుకుందామని అన్నవా?
నా సోపతి నీకేమన్నది అన్నా
అన్న వాళ్ళ ఎర్ర బస్ ఎక్కి ఎవలాడ వేనవా?
నేను
కన్యారం కాడ 500 పెట్టి చెప్పులు కొనుక్కున్నా ఎవలాడ గుడి కాడికి పోయినాక గుడి ముంగడ ఎడిసి గుళ్ళో పోయి లింగంకాయ అడిగి కచ్చుకున్నావా? మళ్ళీ వచ్చే వరకు నా 500 చెప్పులు ఎవడు ఎత్తుకపోయాడు?
కొత్తగా రావడానికి ఎవడు అనుకుంటాడు బిడ్డ? ఎవడు దాచుకోపోతాడు?
ఎవడో ఎత్తుకపోయాడు. ఇక నేను అట్టుకొచ్చ గుణమేనా?
అవో రిషి పాట రోత గుణం
ఏ రోత గుణం పాడు కాదు. నా 500 చెప్పులు ఎత్తుకపోతావు లంజగాడు అని ఎవరియో 3000 బూట్లు ఎత్తుకొచ్చా.
దొంగ దొంగ
అవి పాడు కానీ ఆడోళ్ళ చెప్పులు అనుకున్నా. ఆ దూదేకుల నాపి సాపు కానీ బూట్లు
గంటకెందుకు అత్తరు తురుకోలు?
వాళ్ళ గుళ్ళేదా?
ఆహా, అలా మసీదు ఉంది కాబట్టి అత్తరా?
రారా
ఉన్నది
అత్తరు.
నా 500 చెప్పులు ఎత్తుకపోతావని వాళ్ళ 3000 బూట్లు ఎత్తుకొస్తే అయిపాడు కానీ చేయక చేయక దొంగతనం చేస్తే దొరకనా?
దొరుకుడే.
ఒకటి ఆడోళ్ళ చెప్పు వచ్చింది, ఒకటి మోగోళ్ళ బూట్ వచ్చింది. ఒర్రి గాఢంగా ఆరిపోను కాదు. ఇక నేనేం చేయాలి? ఇక నేను వేసుకుంటే నాకు నడవరాలే.
నడవరా ముసలాని
ఇక ఇంటికి వచ్చి ముసలోనికి ఎత్తే ముసలోడు దివాడిపోవచ్చు. ఇక పుట్టే పోరగాల కక్కర కత్తయా అని అర్కవర్లో పెట్టి పేపర్ గాని బెడ్ల కింద పెట్టినా.
అయితే పుట్టేటోళ్ళకి ఎక్కడికైతే దాచిపెట్టుకున్నావు బిడ్డో.
ఆవు తల్లి. ఓ ఏంది బాంచరు?
లే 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 బిడ్డ, గుడి ముందుకు ఎవరు అచ్చగాడు భిక్షగాడు వరదేశ పరదేశ సంగమ దాసరు ఎవరో వచ్చినట్టున్నారు. తాటకుప్పున వరాలు వచ్చారు పట్టుకొని పోయి అతనికి దారి చేసినా పో బిడ్డ.
ఓ నీ బాంచను బిడ్డో, నేను ఇచ్చే దారి. నేను ఇప్పుడు దబ్బన అలకదక్కోడైతే ఊరు దాటకొచ్చేస్తా,
ఆ అలక తక్కువడైతే ఈ గంగారం దాటి చేస్తావు.
గంగర దాటిచ్చేస్తా. దబ్బన ఆడు గట్టోడు అయింది అనుకో, ఆయవాన్నోడు అయింది అనుకో, ఇక వానికి నాకు ఫైటింగ్ పడుతుంది.
అయ్యో
డిషు డిషు అని ఫైటింగ్ పడితే ఇక వాడు మీద నేను కింద, వాడు మీద నేను కింద అయితే బాంచ.
ఓ బిడ్డ, నువ్వెప్పుడు మీద అవుతావు?
ఇక మూడింటికి అవుతా
ఏది లేదు, ఏదైనా 12 వరకే ఉంటారా అంతే.
అంతేనంటవా? అవ్వా ఏమో బాంచను ఓ పోని మోను.
పోయినావో బిడ్డ. అమ్మవారు చూడు ఆ తల్లి ఎవరుకున్నది సుభద్రాదేవి. అయ్యా సంగమయ్య వేడికి దేవుడా,
జంగమయ్య వేడికి రావో దేవుడా,
అయ్యో సంగమయ్యా వేడికి రావో దేవుడా,
జంగమయ్య వేడికి రావో దేవుడా.
అయ్యో ఆ తల్లి సుభద్ర నారాయణ,
అయ్యో తల్లి సుభద్ర నారాయణ,
జంగమయ్య వేడికచ్చేవో దేవుడా,
ఆ జంగమయ్య వేడిగా దేవో దేవుడా.
చల్లగా వర్ధిల్లు బిడ్డ.
అయ్యో పడబడ సంగా నా బ్రహ్మలింగా,
అయ్య బడబడ సంగావా నా బ్రహ్మలింగావా,
పడబడ సంగా నా బ్రహ్మలింగా,
అయ్య బడబడ సంగావా నా బ్రహ్మలింగావా.
ఓం నమో నారాయణాయ నమః.
నా దానము వల్ల పట్టావా,
అయ్య నా దానము నువ్వల పట్టావా,
ఓం నమ శివాయ.
అయ్యో దానం వల్ల పట్టవయ్యా సంగమయ్యో,
ఓం హర హర
అయ్య దానం వల్ల పట్టవయ్యా సంగమయ్యా,
ధర్మం వల్ల పట్టవయ్యా సంగమయ్యా.
ధర్మం వల్ల పట్టవయ్యా సంగమయ్యా.